సార్ ఇంకోటి, తెలంగాణలో చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ చక్రం తిప్పే అవకాశం ఉందంటారా?
ఆల్రెడీ మొదలుపెట్టిండు.
అలా నడుస్తుందంటారు.
ఎందుకంటే మన ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో భౌతికంగా కాంగ్రెస్లో ఉన్నాడు, మానసికంగా టీడీపీలో ఉన్నాడు.
టీడీపీలో.
కాబట్టి ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఆల్రెడీ స్టార్ట్ చేసిండు. ఏ సమస్య పరిష్కారం కాదు, కృష్ణా జిల్లాలో పరిష్కారం కాదు, పాలమూరు రంగారెడ్డి రాదు, ఏది రాదు.
సార్ మొన్న రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ యూట్యూబ్ ఛానల్స్ మీద చాలా విమర్శలు చేశారు సార్.
ఎస్,
ప్రతివాడు యూట్యూబ్ ఛానల్ పెట్టడం, మెల్లో తాడేసుకోవడం, మేము జర్నలిస్ట్ అనడం అన్నాడు. ఇదే యూట్యూబ్ ఛానల్ వల్ల కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని రేవంత్ రెడ్డి గారు తీన్మార్ మల్లన్న అరెస్ట్ చేసినప్పుడు జర్నలిస్ట్ని ఇలా చేయొద్దని చెప్పి కేసీఆర్ మీద మాట్లాడిన రేవంత్ రెడ్డి ఈరోజు చాలా వల్గర్గా మాట్లాడారు సార్. దీన్ని ఎలా చూడొచ్చు?
అంటే ఎవరైతే పునాదిని మర్చిపోతారో వాళ్ళ భవిష్యత్తు ఉండదు. తను ఎక్కొచ్చిన మెట్టును తనే మర్చిపోతే, తనే తుడిచేయాలనుకుంటే ఎట్లా? ఇవాళ రేవంత్ రెడ్డి కానీ తీన్మార్ మల్లన్న కానీ వీళ్ళంతా ఇవాళ ప్రజలకు అర్థమైంది, తెలిసిండ్లు అంటే because of social media. Mainstream media చాలా తక్కువ, సోషల్ మీడియానే ఎక్కువ.
అవును సార్.
బట్ ఇవాళ వాళ్ళే దాన్ని, అంటే ఒక రకంగా చెప్పాలంటే సునీల్ కనుగోలు ఎలక్షన్ల టైంలో స్ట్రాటజీ ప్లే చేసి 300-400 కోట్లు ఖర్చు పెట్టి అధికారంలోకి రావడానికి మంచి వ్యూహం ఇచ్చాడు ఆయన. ఆ వ్యూహంలో సోషల్ మీడియానే ప్రధాన భాగం. ఓ 200-300 కోట్లు దానికే ఖర్చు పెట్టారు. అంటే ఈ సోషల్ మీడియా లేకపోతే ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం లేదు. సోషల్ మీడియాలో వాళ్ళు చేసిన అబద్ధ ప్రచారాల వల్లనే జనం నమ్మారు. కాబట్టి తాను ఓడెక్కేదాకా ఓడమల్లన్న, ఓడెక్కినాక బోడమల్లన్న, ఆ వైఖరి రేవంత్ రెడ్డిది.
ఓకే.
ప్రజలే అర్థం చేసుకోవాలి, బట్ మీడియాను గౌరవించాలి. సోషల్ మీడియాలో ఒకరిద్దరు ఏదన్నా నచ్చని పని చేసినంత మాత్రాన మీడియా మీద కామెంట్స్ చేయడం అనేది కరెక్ట్ కాదు. ప్రజాస్వామ్యంలో సోషల్ మీడియాకు పూర్తి రైట్ ఉంది, వాళ్ళు పోయి ఏ ఇంటర్వ్యూ అయినా చేయొచ్చు. కొండారెడ్డిపల్లెలో వాళ్ళ సొంత గ్రామంలో జరిగిన సంఘటన దృష్టిలో పెట్టుకొని ఇద్దరు సరిత కానీ విజయారెడ్డి కానీ వాళ్ళు మొదటి నుంచి సీనియర్ జర్నలిస్టులు.
మహిళల మీద.
వాళ్ళు ఏమి సోషల్ మీడియాతోనే రాజకీయాలు మన మీడియాకు వచ్చిన వాళ్ళు కాదు కదా. కొత్తగా సోషల్ మీడియా పెట్టుకున్న వ్యక్తిని కూడా మనం గౌరవించాలి. వాళ్ళ మీద కోపంతో ట్యూబులు అని చెప్పి ఇట్లా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. ముఖ్యమంత్రి సోషల్ మీడియా క్షమాపణలు చెప్పాలి. ఆ విజయారెడ్డి సరిత మీద జరిగిన దాడి మీద క్షమాపణలు చెప్పాల్సి ఉన్నది. ఈ మీడియాను అవమానపరచకుండా గౌరవించాలని చెప్పి కోరుతున్నాను.
సార్, పోచారం శ్రీనివాసరెడ్డి గారు బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో పోవడానికి గల కారణాలు?
ఒక్క పోచారమే కాదు, ఎక్సెప్ట్ దానం నాగేందర్ అందరూ,
దానం నాగేందర్ అంటే ఎక్కడ అధికారం ఉంటే అక్కడికి వెళ్ళిపోతాడు.
దానం నాగేందర్, కడియం శ్రీహరి గారు తప్ప మిగిలిన ఎమ్మెల్యేలు అందరూ పోవడానికి కారణం ఏంటంటే బిల్లులు ఆపి వాళ్ళని ఇబ్బంది పెట్టారు. ఇష్టపూర్వకంగా ఎవరు పోలే. కేసీఆర్ మీద వ్యతిరేకత కూడా పోలే. ఒక్క మాట మాట్లాడలేదు ఎవరు కేసీఆర్ కాగనెస్ట్. ఒక్క దానం నాగేందర్ తప్ప, అది కూడా రేవంత్ రెడ్డి మెప్పు కోసం మాట్లాడిండు. ఏ ఒక్క ఎమ్మెల్యే ఈ రోజు వరకు కేసీఆర్ గారిని కానీ నెగటివ్గా మాట్లాడలేదు, పైకి పాజిటివ్గా మాట్లాడారు. ఆయన గురించి దూషణ లేదు, ఆయన గౌరవించుకుంటూనే పోయారు. కొందరు చెప్పిపోయిండు వచ్చి.
సార్, ఇదే దానం నాగేందర్ గారు మొన్న అసెంబ్లీలో బీఆర్ఎస్ నాయకుల్ని ఒరేని అమ్మ తోలు తీస్తావు అని రోడ్ల మీద తిరిగిన అసెంబ్లీలో ఇలాంటి భాష మాట్లాడొచ్చా సార్?
ఖైరతాబాద్ ప్రజలను అడగాలి మరి అటువంటి వ్యక్తిని ఎందుకు పంపించిండ్రు అసెంబ్లీకి. అటువంటి ఎందుకంటే ముఖ్యమంత్రి మాట్లాడుతున్నప్పుడు పండబెట్టి తొక్కి పేగులు మెడకేసుకుంటారా కొడుకా అని చెప్పి ముఖ్యమంత్రి అన్నప్పుడు యథారాజా తథా ప్రజ. మరి ఎమ్మెల్యేలు అంతకంటే గొప్పగా ఎట్లా మాట్లాడతారు? మనం దానం నాగేందర్ని కాదు అనాల్సింది, రేవంత్ రెడ్డిని అనాలి.
revanth reddy. బండి సంజయ్ గారు మాట్లాడుతూ బీఆర్ఎస్ని కాంగ్రెస్లో కలుపుతారంటారు, revanth reddy మాట్లాడుతూ బీఆర్ఎస్ బీజేపీలో కలుపుతారు. వీళ్ళిద్దరు మాటల్లో అసలు ఏది నమ్మాలి సార్?
ఎవరి మీద ఎవరు ఆరోపణలు చేసుకున్నా కూడా బీఆర్ఎస్ స్వతంత్రంగా ఉంటుంది. ఇప్పుడు రాబోయే రోజుల్లో ఎదిగే రాజకీయ శక్తి బీఆర్ఎస్ఏ. బీఆర్ఎస్ ఎవరు తుడిచివేయలేరు. అక్కడ కూడా అనుకున్నారు చంద్రబాబు నాయుడు అది తక్కువ సీట్లతోని ఓడిపోగానే ఇక రాడు, మరి మళ్ళీ ఆయనే అధికారంలోకి వచ్చాడు కదా. కాంగ్రెస్ పార్టీని లేకుండా చేస్తాను కేసీఆర్ అనుకున్నాడు, పోయిందా కాంగ్రెస్ పార్టీ?
పోలే.
ఇవాళకి తెలంగాణలో బలమైన నాయకుడు రేవంత్ రెడ్డి కాదు, కేసీఆర్.
కేసీఆర్.
ఈరోజు ఐజాన్ టుడే. కాబట్టి ఆయన ప్రభావం తగ్గలేదు. ఓ 6 నెలలు ఆయన ఇంట్లో కూర్చున్నంత మాత్రాన జనం ఆయన్ని మర్చిపోలేదు. ఇప్పటికీ ఆయన టీవీ ఛానల్లో కనబడ్డాడంటే రాష్ట్రంలో ఉన్న ప్రతి టీవీ కూడా ఆయన్నే చూపెడతాయి.
సార్, కేసీఆర్ గారు ఇంత సైలెంట్గా ఉన్నారంటే వైలెంట్ ఎంతగా సీరియస్గా ఉండబోతుంది ఆయన బయటకు వస్తే?
అట్లని కాదు, ఆయన ఏంటంటే ఎప్పుడు ఏం చేయాలనో బాగా తెలిసిన వ్యక్తి. ఎక్కడ తగ్గాలి, ఎక్కడ పెరగాలి. కాబట్టి మళ్ళీ ఆయన రాజకీయ క్షేత్రంలోకి వస్తాడు, రావాలని కోరుకుందాం. ప్రజల సమస్యలు ఎదుర్కొంటున్నప్పుడు మౌనం మంచిది కాదు. అసలు నేను ఎక్స్పెక్ట్ చేశాను మొన్న ఆయన వరదలలో ప్రజలను కలవడానికి వస్తాడని, ఏ కారణం చేత రాలేదు. ఇప్పటికి కూడా ఆలస్యం కాలేదు, ఆయన వెంటనే రావాలి. ఎందుకంటే ఇట్లాంటి పెద్ద లీడర్ల మీద ప్రజలు చాలా ఆశలు పెట్టుకుంటారు. అధికార పార్టీలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఆయనకున్న ప్రభావం తగ్గదు. ఆయన మీద ప్రజలు పెట్టుకున్న ఆశలు కూడా తగ్గాయి. ఏదో తాత్కాలికంగా ప్రజలు ఆయనను వద్దనుకున్నారు, కానీ ఇప్పుడు మేము తప్పు చేస్తామనే ఫీలింగ్లో పడ్డారు చాలామంది. ఆయన వెంటనే రావాలి, ప్రతిపక్ష నాయకునిగా బాధ్యత తీసుకోవాలి, జనంలోకి పోవాలి, ఓదార్చాలి, ప్రభుత్వాన్ని నిలదీయాలి, అవసరమైన హక్కులను సాధించాలి, ఎక్కడన్నా అవమానాలు జరిగినా భరించాలి. ముందుగా ఆయన జరిగిన ఓటమికి ఆయన ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నాడో చెప్పాలి. మౌనం మంచిది కాదు.
ఓకే.
తర్వాత ఏ లోపాలైతే చేసిండో ఇక ముందు జరగాయనే ఒక హామీ ఇవ్వాలి. పార్టీని ప్రక్షాళన చేయాలి. నాయకులలో ఎవరు క్వాలిటీ నాయకులు వాళ్ళని ఎంబడి పెట్టుకోవాలి. ఎవరి వల్ల తనకు మైనస్ పాయింట్లు వచ్చింది వాటిని దూరం పెట్టాలి.
ఓకే.
మరి ఆ విఘ్నత ఆయనకుంది, ఆ పరిజ్ఞానం ఉన్నది. మరి ఆయన ఏం ఆలోచిస్తున్నాడని మనకు తెలియదు, బయటకు వస్తే కానీ తెలుస్తుంది.
టీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్ చేయడం సగం మైనస్ అంటారా?
సగం కాదు, రాంగ్ స్టెప్ అది.
రాంగ్ స్టెప్ అంటారా?
అంటే చేయొద్దని నేను అన్నా, అది అవసరం కూడా ఉంది భారతదేశంలో. ఒక ప్రత్యామ్నాయ రాజకీయ శక్తిగా కేసీఆర్ లాంటి నాయకుని చేతిలో ఒక సంస్థ, ఒక పార్టీ ఎదగాల్సిన అవసరం ఉన్నది. కానీ రాంగ్ టైం ఇంప్లిమెంట్ చేశారు. ఏర్పాట్లు లేకుండా, దేశంలో ఎక్కడ కూడా గ్రౌండ్ వర్క్ చేయకుండా చేయడం అనేది తప్పు. కేసీఆర్కి ఆ సమర్థత లేదని నేను అన్నా. ఇవాళ కూడా దేశ రాజకీయాలలో ఒక అద్భుతమైన వ్యూహకర్తగా, తర్వాత కొన్ని ఫెయిల్యూర్స్ ఉండొచ్చు, బట్ దేశంలో పరిస్థితుల మీద అవగాహన కలిగిన వ్యక్తిగా, ఈ దేశ సాంఘిక ఆర్థిక పరిస్థితులను మార్చగలిగే వ్యక్తిగా ఆయన నేను గౌరవిస్తాను.
ఓకే.
కానీ ఒక రాంగ్ టైంలో హడావిడిగా ఇంప్లిమెంట్ చేసిన పద్ధతి నచ్చలేదు నాకు. మాలాంటి వాళ్ళని కూడా ఎవరిని పరిగణలోకి తీసుకోలేదు.
ఓకే.
ఆయన పార్టీ పెట్టినప్పుడు ఎంబడున్న వాళ్ళనైనా కనీసం సంప్రదించలేదు.
దూరం చేసుకోకుండా ఉండాల్సింది.
దూరం కాదు, మేము అడిగినా కూడా దగ్గర తీయలేదు కదా. ఏది ఏమైనా
ఎందుకు సార్? ఉద్యమకారులు అంటే కేసీఆర్ గారికి ఎందుకు గౌరవం లేదు? చాలా మందిని ఉద్యమకారుల్ని అవమానపరిచాడు, గద్దర్ గారిని కూడా.
గౌరవం అంటే ఎప్పుడైతే ఆయన అధికారంలోకి వచ్చిండో అధికారాన్ని కాపాడుకోవడానికే ఆయన ఆలోచించాడు తప్ప ఆయన దగ్గర ఇప్పుడు రాజశేఖర రెడ్డి లోపల కనుక ఏదైతే మంచి లక్షణం ఉన్నదో, కార్యకర్తలు, తర్వాత తన వెంట ఉన్న సహచరులు, తనను గౌరవించిన వాళ్ళు కావచ్చు, సహకరించిన వాళ్ళు కావచ్చు, వాళ్ళని మరవని ఒక మంచి గొప్ప వ్యక్తిత్వం రాజశేఖర రెడ్డిది.
ఓకే.
కనీసం కేసీఆర్ గారికి ఒక్క లక్షణం ఉన్నా కూడా ఆయన చనిపోయేదాకా ముఖ్యమంత్రి ఉండేవాడు.
ఓకే.
ఆయన కానీ ఆయన పెట్టిన వ్యక్తులు కానీ ఆ ఒక్క లక్షణం ఆయనకు లేదు. అది అంటే ఆయన ఎవరిని దగ్గర తీయలేదని కాదు, లేకపోతే ఎవరికి ఏం చేయలేదని కాదు, కానీ అందరు ఎక్స్పెక్ట్ చేసే ఆ గుణం రాజశేఖర రెడ్డిలో ఉంది, కేసీఆర్లో ఓన్లీ ఆయన కావాలనుకున్న వాళ్ళని మాత్రమే దగ్గర తీశాడు.
కేసీఆర్ లేదు.
ఉద్యమకారులు లేరని కాదు, టీఆర్ఎస్లో ఉన్న చాలామంది ఉద్యమకారులే, మంత్రులు అయ్యిండ్రు, మాలాంటి వాళ్ళకి చైర్మన్లు ఇచ్చాడు అన్ని స్థాయిలలో. కానీ ఉద్యమకారులు ఆశించినంత స్థాయిలో అది ఆయన ప్రదర్శించలేదు.